Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu రాజకీయాన్ని జగన్ సీరియస్‌గా తీసుకోవడం లేదా? వైసీపీ అధినేత ys jagan chandrababu రాజకీయాలను పెద్దగా సీరియస్‌గా తీసుకోవడం లేదు. ఇది పార్టీ నేతలకు కూడా అర్థమవుతోంది. జగన్ నిజంగా ఏపీ రాజకీయాలలో పార్టీని బలోపేతం చేయాలనుకుంటే ఆయన ఇలా ఏ విషయాన్ని లైట్గా తీసుకోరు. అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో కోల్పోయిన తరువాత కూడా అదే మాదిరిగా వ్యవహార శైలి ఉండడంతో పార్టీ నేతలు కూడా తలలు పట్టుకుంటున్నారు. వైసీపీ మాజీ కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంతకాలం తమ వాయిస్ను ప్రభుత్వానికి వ్యతిరేకంగా వినిపిస్తారన్న కామెంట్స్ సోషల్ మీడియాలోనే కనపడుతోంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి 6 నెలలు కూడా కాలేదు. కానీ హామీలు అమలు చేయకపోవడంతో కొంత ప్రజల్లో అసంతృప్తి, అసహనం నెలకొన్న మాట వాస్తవమే. కానీ దానిని క్యాష్ చేసుకునేందుకు జగన్ ఏమాత్రం ప్రయత్నించకపోవడం కూడా ఇప్పుడు పార్టీ నేతలలో హాట్ టాపిక్గా మారింది. నిజానికి జగన్లో సీరియస్నెస్ ఉంటే జిల్లా కేంద్రాలకు వచ్చి పార్టీ నేతలతో, కేడర్తో సమావేశాలను ఏర్పాటు చేసి కొంత ధైర్యాన్ని చెప్పేవారు. కానీ జగన్ అలా చేయడం లేదు. ఎప్పటిలాగానే తాడేపల్లి ప్యాలెస్లోనే పరిమితమై అక్కడే వైసీపీ నేతలు, జిల్లా లీడర్లతో సమీక్షలు చేస్తున్నారు. జిల్లాలకైతే పార్టీ అధ్యక్షులను నియమిస్తున్నారు. కానీ వారిని కేడర్కు పరిచయం చేయడమే కాకుండా వారికి జిల్లాల్లోని అన్ని నియోజకవర్గాలలో బాధ్యతలను అప్పగించాలి. అప్పుడే నేతలతో సమావేశమై వారు యాక్టివ్ అయ్యేలా చర్యలు తీసుకుంటారు. తాడేపల్లి నుంచి ఒక ప్రకటన జారీ చేసినందువల్ల ప్రయోజనం ఏముంటుందన్న ప్రశ్న అందరిలోనూ తలెత్తుతోంది. మరోవైపు ఆయన తాడేపల్లిలో ఉండేది తక్కువ, బెంగళూరులో ఉండేది ఎక్కువగా ఉంది. తిరుమల లడ్డు వివాదం నుంచి అసెంబ్లీ ఎన్నికల బడ్జెట్ వరకు అంతా తూతు మంత్రంగానే సాగుతోంది. ఏదో అన్నామంటే అన్నాములే అన్న తరహా తప్పించి అధికార పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లలేకపోతున్నారు. కనీసం మీడియా సమావేశం పెట్టేటప్పుడు స్క్రిప్ట్ చదువుకుని మాట్లాడి ఉంటే సరిపోయేదని వైసీపీ నేతలే అంటున్నారు. కనీసం ఎక్సర్సైజ్ లేకుండా మీడియా సమావేశాలు పెట్టి జగన్ అభాస్పాలు అవుతున్నారన్న కామెంట్స్ జోరుగా వినిపిస్తున్నాయి. దీనిపై సక్రమంగా వర్కౌట్ చేయకపోవడం వల్లనే ఇలాంటి సమస్యలను జగన్ కొని తెచ్చుకుంటున్నారని వైసీపీ లీడర్లే అంటున్నారంటే ఒకసారి అంతర్మథనం చేసుకుంటే మంచిదన్న సూచనలు వినిపిస్తున్నాయి. కానీ జగన్ మాత్రం పార్టీని బలోపేతం చేసే దిశగా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్నది పార్టీ నేతల నుంచి వినిపిస్తున్న మాట. మరి జగన్ తన పద్ధతిని ఇప్పటికైనా మార్చుకుంటారా లేదా అన్నది చూడాల్సి ఉంది.